ఇలా ఈ పాపే ఈ దేశ పాలకుల దుర్మార్గమైన పాలనని పాపే ఇలా పొద్దుగాల లేచి అమ్మెమ్మడగో మూట మోస్తుంది. 5 సంవత్సరాలున్నర, 6 సంవత్సరాలు పూర్తి కాలేదు. ఇది ఎంత దుర్మార్గమైన వ్యవస్థ అంటే, పాలకులంటోడు పెట్టుబడిదారుల పాలేరై ఉండడానికి ఇది ఒక నిదర్శనం. భారత సంపద అంతా 500 మంది దగ్గర ఉన్నది. 150 కోట్ల మంది ఒక దిక్కేస్తే, 500 మంది ఒక దిక్కేస్తే, ఆ 500 మంది కిందికి పోతారట. మరి 150 కోట్ల జనాలు, మరి భారత సంపద ఏమైంది? భారత రాజ్యాంగం ఏమైంది? మీ స్వాతంత్రం ఏమైంది? ప్రజలందరూ, పాలకులందరూ నిలదీయవలసిన అవసరం ఉన్నది. నిజంగా మనం అందరం పరిగెలేరుకొని తింటోళ్ళము. భారతదేశంలో మనం అందరం పరిగెలేరుకొని తింటోళ్ళమని ఈ పాపే నిదర్శనము. ఇప్పటికైనా ప్రజలారా, మీరు మారండి, ఈ భారతదేశాన్ని కాపాడండి, భారత వనరులను కాపాడండి, భారత స్వాతంత్రాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి. మీరు భుక్తి కోసం, భూమి కోసం తప్పకుండా కొట్లాడాలి. ఈ పాలకులకు బుద్ధి రాదు, ఈ పాలకులకు ఎప్పుడు బుద్ధి రాదు. ప్రజలే తిరుగుబాటు చేయాలి, ప్రజలే నిర్మాతలు, ప్రజలే మీ జీవితాన్ని మీరు ఎవడో వస్తాడు ఏదో చేస్తారని కాదు, ప్రజలు పునాది చేతుల నుంచి కదలాలి. ఈ భారత సంపద అంతా మీ హక్కుగా వీలు కావాలి. ఈ పాలకులు నిలదీయాలి. భారత పాలకులందరూ రాజ్యాంగాన్ని కాలరాసి, రాజ్యాంగాన్ని ఒక లైసెన్స్గా పుచ్చుకొని ఇష్టానుసారంగా రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తుందని. ఇగో ఇక్కడ అమ్మాయి చూడండి, ఈ అమ్మాయి చూడండి, 5.5 సంవత్సరాలు. పాలకులకు సిగ్గు లజ్జ, కేంద్ర పాలకులకైతే నిజంగా ఏమీ లేదు. సిగ్గేసిండు, రండి, మా దేశాన్ని దోసుకోండి, వివిధ రకరకాల పెట్టుబడి పెట్టండి, మేము చేతగానోళ్ళము, మీరు ఎంత పెట్టుబడి పెడతా మీకు అంత దోసి పెడతాము, కరెంటు ఉచితం ఇస్తాము, భూమి ఉచితం ఇస్తాము, నీళ్లు ఉచితం ఇస్తాము, మా ప్రజలు కూడా ఏం పెడితే తింటారు, మీరు ఎట్లా చెప్తే అట్లా తింటారు. 14 గంటలు చేయించుకొని, 15 గంటలు చేయించుకొని మీరైతే రండి, పెట్టుబడి పెట్టండి అని విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకు ప్రజల మీద చేసి దోపిడీ చేస్తుండ్రు. ఈ దుర్మార్గము. ప్రజలారా, ప్రజాస్వామ్యవాదులారా, మీరే కదలాలే, మీ దేశాన్ని మీరే రక్షించుకోవాలి, మిమ్మల్ని మీరే రక్షించుకోవాలి, భారత రాజ్యాంగాన్ని మీరే రక్షించుకోవాలి, ఈ భూమిని, ఈ నీరుని, ఆ గాలిని మీరు అందరు మీరు రక్షించుకోవాలి. ఈ దుర్మార్గం చూడండి, చిన్న పిల్ల చూడండి, ఓ మూట మోసుకుంటూ బతుకుతున్నది. మరి భారత సంపద అంటే ఏమైంది? ఇంత ఎలిగిపోతుందని చెప్పుకుంటున్నారు. ఇది అబద్ధము. ఇది కొద్ది మందికి ఉపయోగపడుతుంది భారత రాజ్యాంగము. తప్పకుండా మనం గెలుస్తాం. తప్పకుండా నిజంగా మీరు అందరూ ముందుకు కదలండి అని ఈ సందర్భంగా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి నేను అనేకమైన ఉద్యమాలు చూసినాను, అనేకమైన దుర్మార్గాలు చూసినాను. తప్పకుండా మనం గెలుస్తాము, తప్పకుండా ఈ పాలకులను నిలబెడదామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.